హాయ్ అండి, welcome to Changala creation. ఇంట్లో ఉంటూనే ఈజీగా టైలరింగ్ నేర్చుకోవచ్చండి. అసలు ఏమి తెలియకపోయినా ఒక్క నెలలో కటింగు, స్టిచ్చింగు అన్నీ నేర్చుకోవచ్చు. ఒక న్యూస్ పేపర్ మీద కానీ ఇట్లా ఏదైనా ఒక వైట్ పేపర్ మీద కానీ లైన్లు వేసుకొని వాటి మీద దారం లేకుండా చిన్నగా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్తే మనకు లైన్లు కరెక్ట్గా కూర్చుంటాయండి. తర్వాత ఇట్లా లైన్ రౌండ్గా ఇట్లా జిగ్జాగ్గా మనం కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఒక 2-3 పేపర్స్ ఇలా ప్రాక్టీస్ చేశారనుకోండి, ఈజీగా బ్లౌజ్ కుట్టడం వచ్చేస్తుంది. సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, ఈజీగా టైలరింగ్ నేర్చుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసమేనండి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఒక్క మిషన్ ఉంటే చాలండి, ఈజీగా టైలరింగ్ చేసుకోవచ్చు. వాళ్ళ బట్టలు వాళ్ళే కుట్టుకోవడంలో ఎంతో ఆనందంగా ఉంటుంది. ఒక 2 రోజులు పేపర్ మీద ఇలా లైన్లు వేసుకుంటూ మీరు కుట్టుకుంటూ వెళ్తే చాలా తొందరగా మీ హ్యాండ్ మూమెంట్ చాలా బాగా తిరుగుతుంది. ఒక డ్రెస్ కుట్టాలన్నా ఒక బ్లౌజ్ కుట్టాలన్నా చాలా డబ్బుతో కూడిన ప్రయత్నం అండి. ఇంట్లో మీ స్వతహాగా మీరే టైలరింగ్ నేర్చుకొని మీ డ్రెస్సులు, బ్లౌజెస్, అలాగే ఫాల్స్లు ఇవన్నీ కుట్టుకుంటూ వెళ్తే చాలా చాలా బాగుంటుంది. టైలరింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, కేవలం ఇంట్లో కూర్చొని కటింగు, స్టిచ్చింగు ఏ విధంగా చేయాలో, ఈజీగా ఎలా చేయాలో, సింపుల్గా ఎలా చేయాలో నేనే చూపిస్తాను. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పిల్లలు ఎండలో ఆడుకోకుండా ఇలా ఇంట్లోనే కూర్చొని ఒక్క మిషన్ ఉంటే చాలండి, ఇంట్లో హ్యాపీగా మన చేతుల ద్వారా మనమే ఒక డ్రెస్సు కుట్టుకొని వేసుకోవచ్చు. ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి కూడా చిన్న చిన్న ఫ్రాక్సు, మిడ్డీసు, డ్రెస్సెస్ అన్నీ కుట్టి మనము చాలా చాలా డబ్బు కూడా సంపాదించుకోవచ్చండి. ఉదయము సాయంకాలం 2 అవర్స్ కొద్దిగా కష్టపడ్డారనుకోండి, ఈజీగా మీకు టైలరింగ్ నేర్చుకోవచ్చు. పెద్దవాళ్ళైనా పిల్లలైనా కానీ టైం వేస్ట్ చేయకుండా ఏదో ఒక క్రియేటివిటీ నేర్చుకొని హ్యాపీగా ఉండవచ్చు. టైలరింగ్లో ఈజీ మెథడ్లో నేను మీకు చూపిస్తాను. అందరూ చాలా శ్రద్ధగా నేర్చుకోండి, మంచిగా నేర్చుకోండి.
ఆలస్యం చేయకండి, అందరూ తొందర తొందరగా టైలరింగ్ నేర్చుకుందరు. మీ అందరూ మెచ్చేటట్లు నచ్చేటట్లు నేను మీకు టైలరింగ్ నేర్పిస్తాను. ఈ వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వారి కోసం సరికొత్తగా మీ ముందుకు వస్తున్న మీ Changala Creation. Changala క్రియేషన్లో ఫస్ట్ వీడియో అండి. అందరూ స్వాగతిస్తారని అనుకుంటూ ఉన్నాను. ఇక ఉంటానండి. సర్వే జనాన్ సుఖినో భవంతు. Changala Creation YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.